ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో దేవుని బిడ్డలందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయమున దేవుడు మనతో ఈ రోజంతటి కొరకే ఈ రోజంతటి కొరకే మాట్లాడేలాగున మనము ప్రార్థనలో ప్రవేశిద్దాం. ప్రియ పరలోకమందున ప్రేమగల కృపగల మా నాయన, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన తండ్రి, నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభువ, గడిచిన కాల సమయం అంతయు నీ రెక్కల చాటున భద్రపరిచి ప్రభువ డిసెంబర్ ఒకటవ తేదీ నీవు ప్రభు కృపతో మాకు దయచేసిన విధానంను బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు, గడిచిన కాల సమయం అంతయు ప్రభు నీవు క్షేమముగా మమ్మను నీ రెక్కల చాటున ఉంచిన విధానం బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. ఇదిగో ప్రభు, ఈ నెలంతయు ప్రభు కాపాడి మమ్మను ప్రభు బలపరిచి భద్రపరిచి నూతన సంవత్సరంలోనికి మమ్మను నీ కృపతో ప్రవేశింపచేయమని ప్రార్థన చేస్తాను. ఇలాగ ప్రభు ఈ నెలంతయు ప్రభు నీ విశ్వాసులందరినీ నీ బిడ్డలందరినీ కాపాడి బలపరిచి భద్రపరిచి నీవే ప్రభు వారికి అండగా తోడుగా ఉండమని ప్రార్థన చేస్తూ యేసయ్య అతి పరిశుద్ధ ఘనమైన నామములో అడిగి బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానము కొరకై ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందాం. నీ క్రియలను నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమైనను యుండినను, నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవడునూ వేయనేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేసేదను. నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడుదును. నేను త్వరగా వచ్చుచున్నాడు. ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. అందులో వాడు ఇక మీదట ఎన్నటికిని వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద రాసెదను. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును గాక. ప్రభువైన యెహోవా ఈ రోజు అంతటి కొరకై మనకిచ్చిన వాగ్దానము ఏమిటంటే, ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవడును వేయనేరడు. ప్రభువైన యెహోవా దేవుని పరలోకము యొక్క ద్వారములను మన ఎదుట తెరిచి ఉంచున్నాడు. పరలోకము యొక్క ద్వారములను మన ఎదుట ఆయన తెరిచి ఉన్నాడు. అందులోనికి ఆయన మనల్ని ప్రవేశింప చేస్తున్నాడు. ఈ ఈ లోకంలో ఉన్న ఈ లోకంలో ఉన్న శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అనేక రకములైనటువంటి కష్టముల నుండి మనలను కడతీర్చి, అంటే మనకి ఇలాంటి కష్టములు ఏమీ రాకుండా మనల్ని ప్రేమతోనూ ఆయన గొప్ప మహత్కార్యముతోనూ నింపి మనల్ని ఈ లోకంలో దేవుని మహిమార్థమై చేసుకుంటున్నారనమాట. ఆయన మహిమను మనము ప్రచురించులాగున మనల్ని ఆయన ఏర్పరచుకున్నాడు. దానివలన ఏమవుతుందంటే ఈ సమాజంలో ఉన్న అపవాది సంబంధులందరినీ దేవుడు నీ పాదముల ఎదుట నమస్కారము చేసేవారుగా చేస్తాడు. తర్వాత ఆయన దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించుచున్నాడని నీవు తెలుసుకొనున్నట్లు నీ హృదయములో.
గొప్ప కార్యములు చేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నీ శోధన కాలం అంతటిని ఆయన నీ ఎదుట నుంచి తీసివేసి ఈ లోకములో నిన్ను ఆయనకు స్వకీయ జనముగా ఏర్పరుకు ఏర్పరచుకొనుచున్నాడు. ఇప్పుడు ఆయన ఈ లోకంలో నిన్ను స్వకీయ జనముగా ఏర్పరచుకొనుచున్నాడు గనుక ఆయన నీకు కలిగిన అంతటిని ఆయన ప్రేమతో నింపేవాడిగా ఉన్నాడంట. ఆయన ప్రేమ నీలోనికి వచ్చినప్పుడు, ఆయన ప్రేమ నీ గృహంలోనికి వచ్చినప్పుడు, ఆయన ప్రేమ నీ మనసులోనికి వచ్చినప్పుడు ఆయన చూడు ఏమనుచున్నాడు, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. దేవుడైన యెహోవా నీ యొద్దకు వచ్చినప్పుడు ఆయన నీకు జీవ కిరీటమును దయచేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. నీ ఎదుటకు వచ్చినప్పుడు ఆయన నిన్ను మహిమపరిచేవాడిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి నీ కిరీటమును అపహరింపకుండా చూసుకో అని చెప్తున్నాడు. ఆ కిరీటం ఎవరు మరి? దేవుడైన యెహోవాయే. ఎవరును నీ యొద్దకు వచ్చి నీ దేవుడైన యెహోవా యొక్క మాటలను నీ హృదయములో నుంచి తీసివేయకుండానట్లు ఆయనను మాత్రమే నీవు ప్రేమించినప్పుడు నీ హృదయంలో గొప్ప కార్యములు జరిగేవిగా ఉంటున్నాయి. కాబట్టి నీ హృదయమును దేవునికి ఇచ్చినప్పుడు ఆయన నిన్ను గొప్ప జనముగా, గొప్పవాడిగా చేసేవాడిగా ఉన్నాడు. దేవుడు చెప్తున్నాడు, ఇదిగో తలుపులు నీ ఎదుట తీసి ఉంచున్నాను, దానిని ఎవడును వేయనేరడు. దేవుడైన యెహోవా ఆయన పరలోక రాజ్యపు తలుపులు తెరిచి నిన్ను ఆశీర్వదించినప్పుడు, నిన్ను మహిమపరిచినప్పుడు, నిన్ను ఘనపరిచినప్పుడు, నీ ఎడల తన ప్రేమనంతటిని ఆయన చూపించినప్పుడు మంచి కార్యములు ఇలాంటివన్నీ ఎవరును నీ ఎదుట నుంచి తీసివేయలేరు. అలాంటి తీసివేయకుండా దేవుడైన యెహోవా నీకు గొప్ప కార్యములు చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడైన యెహోవా నీ గురించి ఏమని సాక్ష్యం ఇచ్చుచున్నాడంటే, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమే ఉండును, నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగను అనలేదు గనుక నా నామమును ఎరుగనలేదు గనుక ఇదిగో తలుపులు నీ ఎదుట తీసి ఉంచుచున్నాను, దాన్ని ఎవడునూ వేయనేరడు. అవును, నీ దేవుడైన యెహోవా గురించిన నీ పట్టుదల ఎంత గొప్పదో, నీవు ఎంత గొప్పగా దేవునిని సేవించుచున్నావో, నీవు ఎంత గొప్పగా దేవుని నామమును ఆచరించుచున్నావో, ఎంత గొప్పగా దేవుని నువ్వు ప్రార్థించుచున్నావో, ఆయన దాని అంతటిని చూసి ఉన్నాడంట, ఆయన దాన్ని అంతా ఎరిగి ఉన్నాడంట. కాబట్టి నీకు ఎలాంటి చింత, ఎలాంటి ఆవేదన ఈ లోకంలో లేదు. నీవు చేసిన గొప్ప కార్యముల దేవుడు దేవునికి తెలిసే ఉన్నవి. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు వాక్యమును గైకొన్నావంట. కాబట్టి దేవుని వాక్యమును గైకొన్న ప్రజలను, దేవునితో నిబంధన కలిగి ఉన్న ప్రజలను, దేవునిని ప్రేమించుచున్న ప్రజలను దేవుడు ఎప్పుడునూ ఎరగని వాడై ఉండడు. కాబట్టి దేవుడైన యెహోవా నీ క్రియలన్నింటినీ ఎరిగి ఉన్నాడు. నీ మంచి క్రియలన్నింటినీ, నీవు దేవుని ప్రేమించి ప్రేమ అంతటిని, దేవుని యెడల నీవు జరిగించుచున్న భక్తి కార్యములన్నింటినీ దేవుడు ఎరిగే ఉన్నాడు. దానికి తగిలిన బహుమానమును ఆయన నీకిచ్చుటకు తలుపులు నీ ఎదుట తీసి ఉంచినాడు. ఆయన ఆశీర్వాదమును నీ గృహములోనికి ప్రవేశింపచేయనప్పుడు నిన్ను అడ్డుకొనువాడెవడు? ఆయన ఆశీర్వాదమును నీ గృహంలోనికి ప్రవేశింపచేయనప్పుడు దాన్ని అడ్డుకొని వాడెవడు? నీ గృహంలోనికి మంచి గొప్ప కార్యములు ప్రవేశింపజేసినప్పుడు దాన్ని అడ్డుకొని వాడెవడు? నీ గృహంలోనికి ఆరోగ్యమును, స్వస్థతను ప్రవేశించజేయనప్పుడు దాన్ని అడ్డుకొని వాడెవడు? కాబట్టి దేవుడే నీ ఎదుట తలుపులు తీసి ఉన్నాడు. మంచి కార్యములన్నింటినీ నీ గృహములో నింపడానికి దేవుడైన యెహోవా నీ క్రియలన్నింటినీ ఎరిగి ఉన్న దేవుడు, నీ పడుచున్న కష్టమంతటినీ ఎరిగి ఉన్న దేవుడు, నీవు దేవునితో చేసుకున్న నిబంధన అన్నింటినీ ఎరిగి ఉన్న దేవుడు, నీవు చేయుచున్న దేవుని కార్యములన్నింటినీ, నీవు కలిగి ఉన్న భక్తిని దేవుడు ఎరిగి ఉన్న దేవుడు. కాబట్టి నీ క్రియలన్నింటికి దేవుడు ప్రతిఫలమును ఇవ్వుటకు ఆయన గొప్ప మంచి పదార్థములను నీ గృహములో చేర్చుటకు తలుపులను ఎదుట తీసి ఉంచున్నాడు. అందులోకి వచ్చే ఆశీర్వాదమును, అందుకు అందులోకి వచ్చే మేలును, నీ గృహంలోకి వచ్చే మంచి పదార్థమును ఎవరినూ నీ ఎదుట నుంచి ఇంకెన్నడూను అపహరించకుండా నీ దేవుడైన యెహోవా నీ ఇంటికి అంతటికి కాపు కాసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నీ క్రియలన్నింటినీ దేవుడు ఎరిగి ఉన్నాడు. నీ శ్రమ అంతటిని దేవుడు ఎరిగి ఉన్నాడు. నీ గృహముకు కలిగి ఉన్న కష్టమును, నీ గృహముకు కలిగి ఉన్న ఇబ్బందులను, ఇరుకులను దేవుడు ఎరిగి ఉన్నాడు. గృహంలో ఇంకా ఏది కొదువైందో అదంతా దేవుడు ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఆయన నీకు జీవ కిరీటం ఇవ్వడానికి, ఆయన నీకు మంచి ఈవులను ఇవ్వడానికి, నీ హృదయంలో సమాధానమును ఇవ్వడానికి, నీ హృదయంలో సంతోషం ఇవ్వడానికి, నీ బిడ్డలను, నీ కుటుంబమును ఆశీర్వదించడానికి, ఆయన నిన్ను ఎదుర్కొనటానికి ఈ రోజున ఆయన తలుపు తెరిచి నీ యొద్దకు వచ్చుచున్నాడు. కాబట్టి నీ క్రియలన్నింటినీ దేవుని ఎదుట గొప్పగా ఉన్నవి గనుక, ఆయన నిన్ను ప్రేమించిన దేవుడు గనుక, ఆయన ప్రేమనంతటిని నీ ఎడల వెల్లడిపరచడానికి ఆయన ఎదురు చూచుచూ వచ్చుచున్నాడు. కాబట్టి నువ్వు నేను దేవుడు మన క్రియలన్నింటినీ ఎరిగినవాడు, మన శ్రమలను ఎరిగినవాడు, మన దుఃఖ దినములను జ్ఞాపకము చేసుకొని సంతోషకరమైన దినములను మన గృహములోను మన హృదయంలోను నింపడానికి త్వరపడి వచ్చే దేవుడు. కాబట్టి ఈ చిన్ని మాటలతో దేవుడైన యెహోవా ఉన్నాడు, మనల్ని చూస్తున్నాడన్న నమ్మికతో మనము ప్రార్థనలోనికి ప్రవేశిద్దాం. దేవునికి స్తోత్రం. Praise the Lord. ప్రియ పరలోకమందున ప్రేమ గల కృపగల మా నాయన, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన తండ్రి, నీకెంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు ప్రభు, నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. అద్వితీయ సత్యదేవుడుగా ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా, ప్రేమించి నీ బిడ్డలందరినీ ప్రభా నీవు నూతనమైన మాసంలోనికి ప్రవేశింపజేసిన విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. మా ప్రార్థనలన్నింటినీ నీవు వినే దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభువ, ఈ నెలంతయు ప్రభువ నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి బలపరిచి మంచి ఆరోగ్యములతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే ప్రభువ, దేవుడైన యెహోవా నీ బిడ్డలకు కలిగి ఉన్న శ్రమ అంతటిలో నుంచి వారిని దూరపరిచి ప్రభువ ఈ డి ఈ డిసెంబర్ కాల మాసం అంతయు ప్రభువ నీవు నీ బిడ్డలకు క్షేమములు దయచేయమని ప్రార్థన చేస్తూ, అన్ని విషయంలో నీ బిడ్డలకు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తూ, లైవ్లో చేరవచ్చిన బిడ్డలందరినీ ప్రభువ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, మేలులతోనూ కృపతోనూ నింపండి, నీ ప్రేమనంతటిని వారి ఎదుట కనుపరచండి. ప్రభువ, మిగిలి ఉన్న ప్రభా సబ్స్క్రైబర్స్ అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలు ప్రభా నీ మేలు కోరి నీ వాక్యమును వినుటకు ప్రభా, నీ క్విజ్లను చూడుటకు, వారి ఆత్మీయతలు బలపడుటకు ప్రభా ఈ ఛానల్ని ప్రభా వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండగా ప్రభా వారిని అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరిచి కృపతోను మేలులతోనూ నింపమని ప్రార్థన చేస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరి కుటుంబం కొరకు ప్రభా రోజు ఉదయకాల లైవ్లో ప్రభా ప్రార్థన చేస్తున్నాం, వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాం. ఇలాగ ప్రభా లైవ్లో చేరి వచ్చిన నీ బిడ్డలందరి కొరకు ప్రభా లైవ్లో ప్రభా ప్రతిరోజు ప్రార్థించుచున్నాను ప్రభా. ఎందరైతే ప్రభా ఈ లైవ్ని సందర్శించినారో ప్రభా ప్రతి ఒక్కరి కుటుంబమును ప్రభా మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి భద్రపరచమని, సబ్స్క్రైబ్ చేసుకున్న నీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి బలపరిచి మేలులతో నింపమని ప్రార్థన చేస్తూ, నీవు కృప కలిగిన దేవుడు అని, మహిమ కలిగిన దేవుడు అని నీకు ప్రార్థన చేస్తూ అన్ని విషయములలో ప్రభా మీరు మాకును మా కుటుంబములకును నీ ప్రజలందరి కుటుంబములకును తోడయుండి నడిపించమని, ఇంకా రక్షించబడవలసిన వారిని రక్షించండి ప్రభు. పరలోకమునకు హక్కుదారులుగా స్వాస్థ్యులుగా ఏర్పరచుకొని మనం ప్రార్థన చేస్తూ ఈ డిసెంబర్ కాల మాసమంతయు నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి బలపరిచి వారి కుటుంబములన్నింటినీ సర్వ సంతోషములతో నింపమని ప్రార్థన చేస్తూ యేసే అతి పరిశుద్ధ ఘనమైన నామములో ప్రభు అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, amen. Merry Christmas brother, Merry Christmas sister, thank you so much. దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్. దేవుని చిత్తమైతే మరి ఒక లైవ్లో మనం కలుసుకుందాం. మీ ప్రార్థన అవసరతలు మాకు చాట్లో తెలపండి, మేము మీ కొరకు ప్రార్థించేవారుగా ఉందాం. లైవ్కి చేరువచ్చిన బిడ్డలందరికీ Merry Christmas, Merry Christmas sister, Merry Christmas brother. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రతిరోజు ఉదయకాల సమయం ఎనిమిది నుండి తొమ్మిది మధ్యలో మనము ఉదయకాల దైవ ధ్యానమును ధ్యానించుకొంచున్నాము. కాబట్టి వీలున్న ప్రతి ఒక్కరూ దేవుని మాటలు వినుటకు కొంచెం సమయమును హెచ్చించినప్పుడు మీరు మాతో పాటు కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం. మన కుటుంబ జీవితంలో ఎన్నో మంచి మేలులు పొందుటకు దేవుడు సహాయం చేసేవాడుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఇద్దరు ముగ్గురుగా కూడుకొని ఉండారో వారి మధ్యలో నేను ఉంటాను అని చెప్పిన దేవుడు దేవుని యొద్దకు వచ్చిన వారిని ప్రతి ఒక్కరిని గొప్ప వారిగాను గొప్ప మేలులను దేవుడు చేసేవాడు. ఆయన మహిమను తన బిడ్డల ఎడల కనుపరిచే దేవుడు. ఆయన సర్వ సమృద్ధి కలిగిన దేవుడు. ఆయన దగ్గర ఏ వస్తువును కొదవగా లేదు. కాబట్టి ఆయన కలిగి ఉన్న దానిలో నుండి మనకిచ్చే దేవుడు, మన కుటుంబములను మహిమపరిచే దేవుడు. మనందరము మరి ఒక మారు ఉదయకాల సమయమున మరల తిరిగి లైవ్లో కలుసుకుందాం. దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్.